చిలుకానగర్ డివిజన్లో ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో చిలుకానగర్ డివిజన్ కార్పొరేటర్ బన్నాల గీత ప్రవీణ్ ముదిరాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వచ్ఛదనం పచ్చదనం ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ప్రజలకు అవగాహన కల్పించి భాగస్వామ్యం చేయాలి అని, ఇంటి దగ్గర ఉన్న వ్యర్థాలను తడి పొడి చెత్తగా వేరు చేసి వేరువేరు డబ్బాలలో వేయడం వల్ల తడి చెత్తను సారవంతమైన సేంద్రియ ఎరువుగా తయారు చేసి మొక్కలకు ఉపయోగించవచ్చు అని, సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే శుచి, శుభ్రత, పరిసరాల పరిశుభ్రత చాలా ముఖ్యమని అన్నారు. వీధి కుక్కల నుండి ప్రజలను రక్షించాలి అని అన్నారు. వెటర్నరీ విభాగం వారికి తగు సూచనలు చేశారు.
వెనక జరగండి కొద్దిగా అంతా. రైట్. కానీ మంచిగా ఉంది ప్రోగ్రామ్. అటు రానా, నా ముందుకు రా, నువ్వు కూడా తమ్ముడు ముందుకు రా. ఇప్పుడు ఇంతకంటే ఎక్కువ మనం ఏం చేయలేం దోమలకి. ఫస్ట్ ఇదే ఇంపార్టెంట్. ఇది చేస్తేనే మనం కొంచెం క్లియర్ కావు. మళ్ళీ ఫోటో మనకు మీ గవర్నమెంటే ఉంది, కార్పొరేటర్ మేము కానీ మీ గవర్నమెంట్ అనవసరంగా రివర్స్ అవుతుంది అది. రమేష్ దగ్గర నుండి ఫోటోలు దిగుతున్నారు అదే టీం టీం మళ్ళీ టీవీ నైన్ పెట్టిందన్న.